సమాజంలోని ట్రాన్స్ మహిళల పట్ల ప్రతి ఒక్కరూ ప్రేమాదరణ కలిగి ఉండాలని తెలంగాణ విద్యావంతుల వేదిక రాష్ట్ర మాజీ అధ్యక్షుడు గురిజాల రవీందర్ అన్నారు. నాగిళ్ల రవీందర్ రచించిన ట్రాన్స్ మహిళా మనులు పుస్తక ఆవిష్కరణ కార్యక్రమాన్ని పట్టణంలోని విశ్రాంత ఉద్యోగుల భవనంలో నిర్వహించారు. యుఎన్ చారి అధ్యక్షత నిర్వహించిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ట్రాన్స్ మహిళలను చిత్కరించడంతో భిక్షాటన చేయాల్సిన పరిస్థితులు నెలకొంటున్నాయి అన్నారు. పుస్తక సమీక్షకులు మహిపాల్ మాట్లాడుతూ ట్రాన్స్ మహిళల జీవితాన్ని అద్భుతంగా ఆవిష్కరించారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మేడి చరణ్ దాస్, రాజ్ కమలాకర్ రెడ్డి, సుందిల్లా రాజన్న, కటకం మధుకర్, నల్గొండ రమేష్, గుర్రాల వెంకటేశ్వర్లు, జయదేవ్ అబ్రహం, ముంజం ఆనంద్, ట్రాన్స్ మహిళా ప్రతినిధులు పుష్పిత, లయ, గాయత్రి, తేజస్విని, అక్షర తదితరులు పాల్గొన్నారు.
పెద్దలకి, మరి వేదిక ముందున్న ఉద్యమకారులకి అందరికీ ప్రత్యేకమైన జేబీలు. మరి నా పరిచయం అన్నయ్య చేశారు. I'm so really happy. ఇంత దూరం వచ్చి నేను సిర్పూర్ గడ్డ పైన మాట్లాడుతున్నానంటే ఇది రవీందర్ అన్న గారి వల్లనే. నేను చాలా గర్వపడుతున్నాను. అలాగే మరి రవీందర్ అన్న వాళ్ళ పిల్లలు కూడా మాలాంటి వ్యక్తుల కోసం త్యాగం చేసినందుకు పాదాభివందనాలు. ఎందుకంటే తండ్రి చేస్తే నాకెందుకని కొడుకులు ఎటో వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు, కానీ మాలాంటి బిడ్డల కోసం ఇంత పోరాడుతున్నారే, ఇది మేము చాలా గర్వపడుతున్నాము. అలాగే మరి మా గురించి చెప్పాలనుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, నేను బహుజన్ సమాజ్ పార్టీలో డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు కోనేరు గున్నప్ప మీద. మరి ప్రవీణ్ కుమార్ గారు ఒక గురుకులాల సెక్రటరీగా ఎంతో మందికి చేయూతనిచ్చి ఉన్నత శిఖరాలు ఎక్కించాడు. మాలాంటి ఒక ట్రాన్స్ బిడ్డను కూడా అసెంబ్లీలోకి పంపించాలని మమ్మల్ని టికెట్ టికెట్ ఇచ్చారంటే ఇది గర్వపడుతున్నానండి. ఎవరు కూడా సాహసం చేయలేరు. ఎప్పుడైనా మమ్మల్ని చులకనగా చూసే చులకనలు మేము అనుకుంటారు, కానీ మమ్మల్ని ప్రవీణ్ కుమార్ గారు ఇంత స్థాయికి తీసుకొచ్చి ప్రవీణ్ కుమార్ గారు చేసిన ఎమ్మెల్యే ఈ అసెంబ్లీకి వచ్చి మాట్లాడుతున్నాను కాబట్టి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అలాగే మరి మేము రోడ్ల మీదనే పరిమితమా, రోడ్లపై సెక్స్ చేసుకునేదానికి పరిమితమా? మేము అసెంబ్లీలో ఎందుకు కూర్చోకూడదండి? మేము అసెంబ్లీలో ఎందుకు మాట్లాడకూడదు?
సిగ్గు అనిపిస్తుంది తెలంగాణలో పుట్టానని నాకు. ఈరోజు పక్క రాష్ట్రంలో ట్రాన్స్జెండర్స్ ముగ్గురు ఎస్ఐలు అయ్యారు మొన్న. అక్కడ ఉన్నంత విలువలు ఇక్కడ లేవు. ఎందుకు ఈ ప్రజల మధ్య ఇంత అశ్రిత ఉంది? చాలా బాధ అనిపిస్తుంది నాకు ఇక్కడ. నేను చిన్నప్పటి నుంచి ఎన్నో బాధలు పడి, ఎన్నో అవస్థలు పడి పైకొచ్చిన దాన్ని. మాలాంటి దేవుడిచ్చిన జన్మ ఇది. అర్ధనారీశ్వరుడు అంటే మమ్మల్ని అంటారు, కానీ మమ్మల్ని నాలుగు గోడల మధ్యలోనే సుఖం పొందుతారు తప్ప బయటికి వస్తే మాకు ఇక్కడ విలువలు లేవు. ఇది చాలా బాధ అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే మా ఒళ్ళు కావాలేదని మా పనితనం చూడరు, మా మాటతనం చూడరు, మా నడకన చూడరు. మమ్మల్ని ఎందుకు ఇంత వివక్షత? మాతో నడవాలి, నాతో మాట్లాడాలని మహిళలు అనుకుంటారు, కానీ ఆ మహిళలు కూడా బాధపడతారు. ఎందుకంటే మాతో మంచిగా ఉంటే పక్కన హేళన చేస్తారని మహిళలు కూడా చాలా బాధపడతారండి. ఇది చాలా వాళ్ళ మధ్యలో ఉంది. మాతో తిరగాలి, మాతో నడవాలి, మాతో ఉండాలి, మాతో తినాలి అని అందరికీ ఉంటది. కానీ ఈ వివక్షత ఇక్కడ, అంటే ఈ సమాజం చూపిస్తున్న వివక్షత ఇక్కడ. ఈ సమాజమే మమ్మల్ని గుర్తించి పట్టించుకుంటే మేము ఈ స్థాయిలో ఉండేవాళ్ళమా? ఈ స్థాయిలో ఉండేవాళ్ళం అసలు? మా దాంట్లో ఇక్కడ చదువుకొని డాక్టర్స్ అయిన వారు ఉన్నారు, హీరోయిన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నారు. ఎక్కడండి మేము తక్కువ ఉన్నది? మరి మేము రాజకీయ నాయకులు కనపడట్లేదా? మాకు ఇప్పుడు రాబోయే రోజుల్లో కార్పొరేటర్ ఎలక్షన్స్ లో మమ్మల్ని కూడా మమ్మల్ని కూడా కార్పొరేటర్ చేయండి. అది చేయాలంటే మీ డివిజన్ నాయకులే మీరే మమ్మల్ని గుర్తించి మమ్మల్ని ముందుకు నిలబెడితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మేము కూడా కార్పొరేటర్లం అవుతాం, వైస్ చైర్మన్లం అవుతాం. ఎందుకని నామినేటెడ్ పదవులు అన్ని ఇస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వాలు, మరి మేము గుర్తుండట్లేదా? మమ్మల్ని ఎమ్మెల్యేలుగా చేసి మీరు బాధపడతారు, ఎందుకంటే మేము ఒక హోదాలో ఉన్నాం, వీళ్ళు వస్తే మా పేరు తగ్గిపోతుంది అనుకుంటే కనీసం నామినేటెడ్ పదవులను ఇవ్వచ్చు కదా. మాకు మాలాంటి వాళ్ళని ఒక నామినేటెడ్ పదవులనే చూడొచ్చు కదా. మేము కూడా ఆ గర్వ ప్రాధాన్యత మళ్ళీ మేము చూపిస్తాం కదా, మేము ఎలా వెళ్ళాలి, జనాల్లో ఎలా ఉండాలి, మాతో కోఆపరేషన్ ఉండి వాళ్ళు మంచిగా నడుస్తారు కదా. మరి ఎందుకు మర్చిపోతుంది సమాజం? ఇక్కడ సిర్పూర్ గడ్డ మీద డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి ఒకటే మెసేజ్ చేస్తానండి, ఇక్కడ ఉన్న ట్రాన్స్ మహిళలని ఖచ్చితంగా కార్పొరేటర్లను చేయాలి. ఎవరినైనా మా కమ్యూనిటీలో నుంచి ఒక టికెట్ ఇస్తే రెండు రెండు మూడు టికెట్లు ఇవ్వాలని కోరుకుంటున్నాను. అది ఇక్కడే కాదు, ఈ వివక్షత అన్ని చోట్ల తీసుకురావడానికే నేను అసెంబ్లీలో పోటీ చేశాను మొన్న ఎన్నికల్లో. ఎంత బాధపడ్డానండి. నేను ఉండేది గుడిసెల్లోనే, నేను నివసించింది గుడిసెల్లోనే. నా తల్లిదండ్రులు నాకు సపోర్ట్ చేసి, మా అన్నలు నాకు సపోర్ట్ చేస్తే ఈ రోజు నేను ఈ వేదిక మీద మాట్లాడుతున్నాను.
అదే నా తల్లిదండ్రులు నన్ను చీదరించుకొని చీ కొడితే నేను ఎలా బ్రతికేదాన్ని? అదే ప్లాట్ఫామ్ మీద వండేదాన్ని కదా. మరి వివక్షత ఎందుకు వస్తుంది? సూటిపోటి మాటలు ఇంటి పక్క వాళ్ళు అనే మాటలకే తల్లిదండ్రులు దూరం పంపిస్తారు కానీ రియల్గా కావాలని ఎవరూ పంపించరండి. ఇది మీకు తెలిసిన నిజమో తెలియదో నాకు తెలియదు, కానీ సూటిపోటి మాటలు పక్క వాళ్ళు అనడం వల్లనే మమ్మల్ని వివక్షత బయటికి పంపిస్తారు. వాళ్ళకి ఉండదా, నా బిడ్డ ఎక్కడున్నా నాకు ఆడబిడ్డ అయినా నా కొడుకైనా నాకు వాళ్ళే అని అంటారు. ఇంకొకటి చెప్పాలనుకుంటున్నాను, ముఖ్యంగా మా మీద రేపులు జరుగుతూ కూడా మాట్లాడారు. ఎందుకంటే సమాజం, ఎందుకంటే రాజకీయ నాయకులకు ఓట్లు వేయాలి. మేము రాజకీయం ఎందుకు చేస్తున్నారు? ఓట్లు కావాలి కానీ మేమద్దా, మా గురించి పట్టించుకోరా? ఇప్పుడు ఒక స్త్రీతత్వాన్ని పొందిన వాళ్ళమే కదా, మేము కూడా మహిళలమే కదా. మేము, మీరు ఇప్పుడు బాయ్స్ ఉన్నారు, గర్ల్స్ ఉన్నారు, మేము ఆడా మేము మగ అని మీరు ఏమైనా బోర్డు వేసుకొని తిరుగుతున్నారా? తిరగట్లేదు కదా. మేము కూడా ఒక స్త్రీ అని చెప్పుకుంటే ఎందుకు అవమానిస్తారు, ఎందుకు నవ్వుతారు, ఎందుకు హేళన చేస్తారండి? నా ఆధార్ కార్డులో ఇప్పటికీ మహిళనే ఉంటది, కొందరికి ట్రాన్స్జెండర్ అని ఉంటది. అది ఎవరిష్టం వాళ్ళది, ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు పోతారు, వాళ్ళని వ్యతిరేకించద్దు. అంటే మీరు మీరు ట్రాన్స్ కదా, దీంట్లో ఎందుకు ఫీమేల్ అని ఉంది, ఎందుకంటే ఆర్గ్యుమెంట్ చేయడం. మరి మొన్న నేను నామినేషన్ వేసే దాంట్లో ఒక చిన్న అడిగారు నన్ను లోపలికి వెళ్ళంగానే, మేడం మీరు ట్రాన్స్ వంగ ఫీల్ అయ్యి ఓకే మేడం you're selected. కొంతమంది రాజకీయ నాయకులు నామినేషన్లు అయితే విత్డ్రాలు అయిపోతారు, కొంతమంది ఎన్నో చేస్తారు. కానీ మేము ఎక్కడ కూడా వెనుకడుగేయం. మాకు మానవత్వం ఉంది, మేము అందరితో సమానత్వంగా తిరగాలనుకుంటాం, అందరితో సమానంగా ఉండాం ఉండాలనుకుంటాం, కానీ మమ్మల్ని ఉండనివ్వరు. కానీ ఇంకొకటి చెప్పాలనుకుంటున్నాను, రవీందర్ అన్న గారికి నేను ఒక బిడ్డగా కొడితే బాగుండేది అనుకున్నానండి. ఇక్కడికి వచ్చాక రియల్లీ చెప్పాలంటే మమ్మల్ని పూల్లో పెట్టి చూపించుకునేవాడు. ఖచ్చితంగా తన కొడుకు ఇక్కడే ఉన్నాడు కదా. ఇంత బాధ, ఇంత ఇంత మందిలో తండ్రి కొడుకులు మా గురించి పడే ఆవేదన చాలా గొప్పగా అనిపిస్తుందండి, చాలా గొప్పగా అనిపిస్తుంది. రానున్న రోజుల్లో మాపై జరిగే దాడుల గురించి మీరు అందరూ మాట్లాడాలండి. అక్కడే వెనుకబడుతున్నాం మేము. ఇక్కడ మొన్న మర్డర్ అయింది, తన మంచి ఒక నెల్లూరులో ఒక ట్రాన్స్జెండర్ హాసిత్ తన పేరు, తనని రెండు కార్ల నుంచి వచ్చి అటాక్ చేసి చంపేశారు. అదే ఎవరు? దాని గురించి ఒకరు మాట్లాడరే. ఇక్కడ రేపులు చేసి కొట్టి చంపి బ్లేడ్తో కోసేసినా మాట్లాడరే. ఎందుకు మాట్లాడరు? మా గురించి కూడా అందరూ మాట్లాడాలి. మీరు మాట్లాడితేనే మేము బయటకు వస్తాం. ఈ ఈ కుర్చీలలో కూర్చొని ఈ వేదిక ఈ హాల్ మధ్యలోనే కాదు ప్రేమ అనురాగాలు, బయట కూడా మా మీద ప్రేమ అనురాగాలు చూపించాలనుకుంటున్నాను. మేము ఒక గర్భం నుంచి వచ్చిన వాళ్ళమే.
మేము మాలాంటి వాళ్ళని గెలిపించుకుంటే మాకు అమ్మకు అయ్యకు ఇవాళ వెనకేసుకోవాలి ఆస్తులు అనేది మాకు ఏది ఉండదండి. మమ్మల్ని కూడా ఒక ఎమ్మెల్యేలను చేయండి, మమ్మల్ని కూడా కార్పొరేటర్లను చేయండి, మమ్మల్ని కూడా ఒక హోదాలో ఉంచండి. అప్పుడు జనాల కోసం మేము మాట్లాడతాం తప్ప నా తల్లిదండ్రులకు నా అక్క చెల్లెలకు అక్కడ భూ కబ్జా చేయాలి ఇక్కడ భూ కబ్జా చేయాలి అనేది ఇది మాకు కలగదు. మేము ఇటు నుంచి ఇట్లా కొట్లాడుకొని తీసుకునే వాళ్ళము, మళ్ళీ నలుగురికి చేసి పెట్టే వాళ్ళమే. ఈ రోజు మేము వద్దుకోవచ్చు నా తల్లిదండ్రులకు, కానీ మేము అడుక్కునే పైసా మళ్ళీ వాళ్ళ అక్కలకో వాళ్ళ చెల్లెలకో పెళ్ళిళ్ళకో మేము పెట్టాలి. పెళ్ళిళ్ళకు రమ్మంటారా? పిలవరు. మా డబ్బు మాత్రం కావాలి, మా డబ్బు మాత్రం కావాలి వాళ్ళకి. మేము మాత్రం వద్దు వద్దు, నువ్వు ప్యాంట్ షర్ట్ వేసుకొని రావాలి ఇంటికి వచ్చేటప్పుడు, ఇట్లా రావాలి అంటే ఇంత బాధ చూడండి. అంటే ఇంటి పక్క వాళ్ళు ఏమనుకుంటారు అని ఆలోచిస్తారు కదా తల్లిదండ్రులు, వాళ్ళకు ఉండదు కదా లోపల, తల్లిదండ్రులే ఆలోచిస్తారు కాబట్టి బాధపడుతున్నాం మేము. ఇంకో విషయం అండి, మీకు అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు మీకు ఏదైనా జాబ్ కావాలనుకుంటారు, అబ్బా సంతకం చేస్తే మాకు జాబ్ వస్తుంది, కలెక్టర్ దగ్గరికి పోతే మాకు ఇల్లు వస్తుంది, ఏదైనా వస్తుంది అని సంతకం గురించి ఆలోచిస్తామే. ఈ రోజు ఈ రచయిత అన్న రవీందర్ అన్న మా జీవితాన్ని మార్చారండి, నలుగురికి చూపించాడు మా గురించి. చాలా గర్వంగా అసలు నేను మైక్ పట్టుకొని మాట్లాడే స్థాయి నాది కాదు. ఒకప్పుడు ఇంట్లో ఎక్కెక్కి పడి ఏడ్చేదాన్ని, నేను ఎందుకు అందరిని ఆడుకోవాలి, నేను ఎందుకు సిగ్నల్ పాయింట్స్ పైన నిలబడాలి, నేను ఎందుకు చిన్న చిన్న బట్టలు వేసుకొని వాళ్ళ వీళ్ళ దగ్గర సుఖాన్ని ఇచ్చి డబ్బులు ఎందుకు తినాలి, నా కడుపు తిప్పలు కాబట్టి అది చేస్తున్నారు. అదే వాళ్ళ కడుపు నిండి ఉంటే వాళ్ళు ఇది చేసే వాళ్ళ, ఆ పని చేస్తేనే కదా మమ్మల్ని హేళన చూస్తున్నారు. మీకు ఇంకో విషయం తెలుసో తెలియదో కానీ కొంతమంది ట్రాన్స్జెండర్స్ ఆ సెక్స్ చేయడం వల్లనే మహిళలపై దాడులు తక్కువైనాయి, మీకు తెలుసా? మాలాంటి వాళ్ళు బయట ఒళ్ళమ్ముకుంటేనే కొన్ని రోజులు మేము చూసాం హైదరాబాద్ లో అన్ని జరుగుతున్నాయండి. నాకు చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఇక్కడికి వచ్చి సిర్పూర్ గడ్డ మీద డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఇచ్చిన డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు తెలిసిన వాళ్ళు ఒక్కసారి చేయలేపండి కదా. ఏమండి, కానీ ఏదైనా మంచిదే, నాలాంటి బిడ్డను గుర్తించాడండి. రియల్లీ చెప్పాలంటే నాకు ఏది ఉంది ఏది లేదని చూడకుండా టికెట్ ఇచ్చారు మాయావతి గారితో మాట్లాడి. టికెట్ అంటే అసలు గెలుపు ఓటమిలు సహజమే, కానీ మమ్మల్ని పోటీ చేయడానికి నిలబెట్టాడు. అలాంటి గొప్ప మానవత్వం ఉన్న వ్యక్తికి మీరు కూడా మీరు కూడా మమ్మల్ని కూడా మీ బిడ్డలుగా చూసుకొని మమ్మల్ని కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీ దగ్గర ఉన్న ట్రాన్స్ మహిళలను తీసుకొని మీరు మీ దగ్గర ఉన్న ఎవరైనా కార్పొరేటర్ కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ అక్కకి ఇస్తాం, ఈ అక్కని నిలబెడతాం, ఇలాంటి వాళ్ళ మీద తక్కువ చేయాలి మనం, వాళ్ళ వాళ్ళను ఎన్నో ఇబ్బందులు పెడుతున్నారు, సమాజం ఇట్లా అనుకుంటుంది కదా, వాళ్ళ కోసం మనం పనిచేసి వాళ్ళని నిలబెట్టి గెలిపించుకుందామని ఒక్కసారి మీరు అనండి అందరు. ఎక్కడైనా నాలాంటి బిడ్డను పైకి లేబెట్టినప్పుడు మీరు కూడా అది చాలా ఈజీ అండి చేయడం. అలాగే రవీందర్ అన్నను మాత్రం మేము మర్చిపోము ఎప్పటికీ. ఆ అన్నకు చిన్న హాని జరిగినా మేము ఉంటామండి, చిన్న హాని జరిగినా మేము ఉంటాము. మా ట్రాన్స్ కమ్యూనిటీ ఆ అన్నకి మేము ఈ పుస్తకం చేద్దామంటే వన్ ఎన్పి కూడా ఇవ్వలేదండి. ఈ రోజు ఒకరికి కడుపు నింపాలంటే వంద రూపాయలు అయితే ఈ పుస్తకము సొంతంగా చేసుకొని ప్రతి ఊరు ఊరు తిరుగుతూ మీటింగ్స్ పెడదాం, మీటింగ్స్ పెడదాం, ట్రాన్స్జెండర్స్ ని బయటికి తీసుకొస్తాం, వాళ్ళ జీవిత చరిత్రను బయటికి తీసుకొస్తామన్న గొప్ప దేవుడు అండి. దేవుడు ఎక్కడో లేడండి, మనుషుల్లోనే ఉన్నాడు. ఈ సమయం ఇచ్చినందుకు thank you అండి. Thank you.